వైకుంఠ ఏకాదశి ద్వాదశి దర్శనాలు రెండు రోజులు మాత్రమే నిర్వహించండి అని టీటీడీ ఈవోను చైర్మన్ను కలిసి విజ్ఞప్తి చేశారు ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి స్వామి. తిరుమలలో నిర్వహించే వైకుంఠ ఏకాదశి ద్వాదశి దినాలు పర్వదినాలు నిర్వహించడంపై గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి స్వామి మండిపడ్డారు. గత ప్రభుత్వం తిరుమలలో నిర్వహించిన వైకుంఠ ఏకాదశి ద్వాదశి రోజు దర్శనాలు పది రోజుల పాటు పొడిగించడంపై స్వామివారి ఆగమ శాస్త్రాలు అపవిత్రమవుతున్నాయని శ్రీనివాసానంద సరస్వతి స్వామి ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన నిర్వాకంపై స్వామీజీ తిరుపతి టీటీడీ పరిపాలనా భవనం వద్ద ఈవోకు వినతి పత్రం అందజేశారని తెలిపారు.
నమో వెంకటేశాయ. సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వైకుంఠ ఏకాదశి గతంలో రెండు రోజులు మాత్రమే జరిగేది. ఏకాదశి, ద్వాదశి ఆ రెండు రోజులు పవిత్రంగా భక్తులందరినీ కూడా వచ్చినటువంటి భక్తులకి స్వామి దర్శనాన్ని చేయించే పరిస్థితి ఉండేది. కానీ గత ప్రభుత్వం వైకుంఠ ఏకాదశిని పది రోజులు జరిపించి పూర్తిగా వ్యాపార ధోరణితో చాలా దారుణాతి దారుణం. భారతదేశంలో ఎక్కడా లేనటువంటి వైకుంఠ ఏకాదశి పది రోజులు దర్శనాలంటూ చాలా బాధాకరంగా భక్తుల దగ్గర దోచుకునేటటువంటి దేవుడి పేరు చెప్పి దోచుకున్నారు. ఇది అందరికీ తెలిసినదే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా స్వామి ప్రాశస్యము కానీ ఆ వైకుంఠ ఏకాదశి పవిత్రత కానీ అవి నిండుగా ఉండాలంటే ఆ రెండు రోజులు మాత్రమే మనం చేయగలగాలి. ఎవరో కోరారని మూడు వందల అరవై రోజులు కోరితే మూడు వందల అరవై రోజులు మనం దర్శనాలు వైకుంఠ ఏకాదశి చేయలేం కదా. పది రోజులు చేయడం వలన గత ప్రభుత్వం కాసులు దండుకోవడానికి, వారికి నచ్చిన వారికి దర్శనాలు చేపించడానికి ఈ విధముగా దుర్వినియోగం పరిచారు. కాబట్టి ఇది చాలా తప్పిది తప్పిదము. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈవో గారికి కలవడం జరిగింది, చైర్మన్ గారికి కూడా చెప్పడం జరిగింది. అయ్యా, దయచేసి గత ఆచారం ఏదైతే ఉందో, గత గతంలో ఏదైతే రెండు రోజులు చేపించేవారు దర్శనాలు వైకుంఠ ఏకాదశి నాడు, అలాగే చేయండి. అంతే తప్ప ఇటువంటి శాస్త్ర విరుద్ధంగా ఏదైతే తిరుమలలో లేనటువంటి పద్ధతులు పెట్టి గత ప్రభుత్వం తప్పిదాలన్నీ కూడా సరిదిద్ది అందరికీ కూడా రెండు రోజులు సర్వదర్శనం, అందరికీ కూడా ఒక స్లాట్లో వెళ్ళేటట్టుగా, అందరికీ అవకాశం వచ్చేటట్టుగా, ఆ రోజు ప్రత్యేకంగా బ్రేక్ దర్శనాలు అనేవి ఏవి లేకుండా రెండు రోజులు అందరూ దర్శించుకునేటట్లుగా చేస్తే ఆ రెండు రోజులు తలక పవిత్రమైన భావనతో ఖచ్చితంగా అందరూ వచ్చి దర్శనం చేసుకుంటారని వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీన్ని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరఫున వారికి కోరాము. ఖచ్చితంగా పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగిందని ఈరోజు మేము చాలా సంతోషిస్తున్నామండి.
గతంలో తోపులాట జరిగింది కదా, ఈ తోపులాట విషయం గతంలో ఇది పది రోజులు వైకుంఠ ఏకాదశి పెట్టారు.
అవును,
భక్తులు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు. అంటే కొంతమంది భక్తుల.
మేము టీటీడీ పెద్దలు ఈవో గారిని కానీ చైర్మన్ గారిని అలాగే ప్రభుత్వాన్ని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. మన ఆచారాలు సాంప్రదాయాలు మనం గౌరవించాలి.
చాలామంది భక్తులు ఏమంటున్నారంటే పది రోజులు పెట్టడం వలన మేము దర్శనాలు చేసుకునే అవకాశం వస్తుంది, మేమందరం కూడా పది రోజులు కూడా స్వామిని దర్శనం చేసుకునే ఏదో ఒక రోజు మాకు అవకా కుదురుతుంది అంటున్నారు. దయచేసి భక్తులు కూడా అర్థం చేసుకోవాలి, వైకుంఠ ఏకాదశి అనేది ఒక పరమ పవిత్రమైన రోజు. అది ఈరోజు ఉదయం నుండి మరుసటి రోజు ఉదయం ఏకాదశి, ద్వాదశి, ఈ రెండు రోజులు మాత్రమే. ఇంతకు పూర్వం తిరుమలలో ఉండేటటువంటి, తిరుపతిలో ఉండేటటువంటి వేద పండితులు కానీ ఆగమశాస్త్ర పండితులు కానీ వారికి తెలియదా? ఎందుకు రెండు రోజులు మాత్రమే దాన్ని కొనసాగించారు? కొత్తగా గత ప్రభుత్వం వచ్చి ఈ విధానాన్ని మార్చింది, పది రోజులకి పొడిగించింది. కాబట్టి దయచేసి ఏ భక్తులైనా దర్శించుకోవాలనుకుంటే ఆ రెండు రోజుల్లో వచ్చి మీరు దర్శనం చేసుకోండి తప్ప వైకుంఠ ఏకాదశి పది రోజులు ఉండదు. పది రోజులు ఉండేది వైకుంఠ ఏకాదశి కాదు. అది కేవలంగా మనం మభ్య పెట్టడానికి భక్తుల నుంచి ఏవో టిక్కెట్ల రూపంలో లేకపోతే రకరకాలుగా మనం వసూలు చేసుకోవడానికి గత ప్రభుత్వం చేసిందే తప్ప ఇది వాస్తవికత మాత్రం కానే కాదు. టీటీడీ చరిత్రలో ఎప్పుడు పది రోజులు వైకుంఠ ఏకాదశి ఎక్కడా దర్శనాలు లేవు. గత చరిత్రలో ఒకసారి కూడా చూడమని కూడా ఈ సందర్భంగా మేము మరీ మరీ కోరుతున్నాం. ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసినటువంటి ఈ ఘోరమైన తప్పిదాన్ని సరిదిద్దమని మేము మరీ మరీ ప్రభుత్వాన్ని, టీటీడీ అధికారులని, యంత్రాంగాన్ని మేము కోరుతున్నామండి.